అరుణకుమారి శివ. ఎక్కడ మీది?
కానూరు అండి, విజయవాడ.
కానూరు. కానూరు నుంచి వచ్చారు విజయవాడలో. పెళ్ళి ఎంతకాలం అయింది మీకు?
10 years complete అయిందండి.
10 years complete అయినాయి. మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎలా వచ్చింది, మరి ఎట్లా ఏం జరిగింది అనేది మొత్తం మీరు చెప్పండి.
అంటే మేము మ్యారేజ్ అయిన తర్వాత
ఎందుకనంటే మీరు ఆల్రెడీ ప్రెగ్నెన్సీని ఇంతకుముందు మన దగ్గర వస్తాయి అనే దాన్ని మీ ఫ్రెండ్స్ ద్వారా చూశారు, అలాగే మీరు కూడా సాధించారు. మరి మీరే కరెక్ట్గా చెప్పగలరు. ఎంతోమంది పెళ్ళిళ్ళు అయి 10 ఏళ్ళు అయిన వాళ్ళు బయట వెళ్తుంటే ప్రతి చోట ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్నారు, పీసీఓడీలకైతే ఆపరేషన్లు అంటున్నారు. మరి నెల సంవత్సరాలు కొంచెం 2 ఏళ్ళు దాటితే చాలు ఐవీఎఫ్ఏ అంటున్నారు. వయసు అయిపోయింది, అర్జెంటుగా ఐవీఎఫ్కి వెళ్ళకపోతే నెక్స్ట్ మంత్ కూడా గ్యారంటీ లేదు, ఇక మీకు ప్రెగ్నెన్సీ రాదంటున్నారు. మరి అలాంటి సందర్భంలో మనం ఏం చేసాం, ఎలా మీకు ప్రెగ్నెన్సీ తెప్పించాం, అసలు ఏం జరిగింది, అవన్నీ మీరు చెప్తే ఇంకెంతోమంది దిగులుతో ఉన్న వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, మందుల ద్వారా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఆపరేషన్ లేకుండా ఐవీఎఫ్ లేకుండా అనే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఒకసారి చెప్పండి.
అంటే మేము మ్యారేజ్ అయ్యి 10 years అవుతుందండి. మ్యారేజ్ అయిన సెకండ్ ఇయర్ నుంచి ప్రెగ్నెన్సీ రావట్లేదని విజయవాడలో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఒక 2 పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాం. కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఒక 2 years వాడామండి. వెళ్ళిన ప్రతి హాస్పిటల్లోంచి వెనక్కి రావడానికి రీజన్ ఏంటంటే లాప్రోస్కోపిక్ సర్జరీ చేయించుకోవాలంటున్నారు. సర్జరీ అంటే మా ఆవిడకి ఇంజక్షన్ అంటేనే భయం. సో అందుకని సర్జరీ అనేసరికి ఇంక నేను వెళ్ళను, హాస్పిటల్ రానని అలా ఇంటి దగ్గర కూర్చుంటుంది. మళ్ళీ ఈ హాస్పిటల్ కాదని ఇంకో హాస్పిటల్ ఇంకో డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే అక్కడ మళ్ళీ ఒక 6 నెలలు మెడిసిన్ అంతా రాస్తున్నారు. 6 నెలలు అయిన తర్వాత కోర్స్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా రావట్లేదంటే మళ్ళీ లాప్రోస్కోపిక్ సర్జరీ చేయాల్సిందే మీకు అంటున్నారు. ఇలా కాదని మళ్ళీ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ ఒక 1 year వాడేవాడిని. వాళ్ళు కూడా ఫైనల్గా వచ్చేసరికి లాప్రోస్కోపిక్ సర్జరీ చేయాలన్నారు. తర్వాత మాకు తెలిసిన మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు డాక్టర్ గారి గురించి చెప్పి వాళ్ళు పర్సనల్గా డాక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి పరిచయం చేసి మీరు మెడిసిన్స్ ఇక్కడ వాడండి అన్నారు. డాక్టర్ గారు ఫస్ట్ రోజు చెప్పారు, లాప్రోస్కోపిక్ సర్జరీ అవసరం లేదు మీకు అని చెప్పేసి చెప్పారు. మీరు నన్ను నమ్మి మెడిసిన్ వాడండి, మీకు ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుద్ది అన్నారు. నేను మా ఫ్రెండ్ ఒకే రోజు వచ్చామండి. ఆయన 1 year కంటిన్యూషన్గా ఎలాంటి బ్రేక్ లేకుండా 1 year వాడారు. 1 year కూడా కాదండి, 10 monthsకే వాళ్ళు సక్సీడ్ అయ్యారు. తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత నాకు కొంచెం రావటం కుదరకపోవటం, వేరే వేరే రీజన్స్ వల్ల నేను కంటిన్యూటీ మిస్ అయ్యానండి. ఆఫీస్లో పనులు ఉండటం, వీటి వల్ల మా మిస్సెస్ని ఇక్కడ తీసుకురాలేకపోవటం, వీటి వల్ల కంటిన్యూటీ మిస్ అయిపోయి కొన్ని రోజులు రాలేకపోయాను. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ ఎందుకు డిలే చేస్తాం అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చారు.
తీసుకొస్తే అప్పుడు డాక్టర్ గారికి నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను. తర్వాత చెప్పాను, నాకు కొంచెం ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది ఉందండి, నేను ఎక్కువగా స్పెండ్ చేయలేనంటే డాక్టర్ గారు ఏమన్నారంటే, మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే బండి మీద వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు, స్కూటర్లో వెళ్ళొచ్చు, నడిచైనా వెళ్ళొచ్చు. నువ్వు ఎంత బడ్జెట్ పెట్టగలుగుతావో చెప్పు, అంత బడ్జెట్తో నువ్వు ముందు ప్రయాణం మొదలుపెట్టు, నువ్వు స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసి మీరు మెడిసిన్ అంతేనా వాడుతూ ఉండండి, ఆపొద్దు. ఆపితే అసలు మీకు అసలు ఛాన్సెస్ ఇంకా క్లోజ్ అయిపోతాయి అని చెప్పేసి చెప్పారు. సరే, ఇక డాక్టర్ గారు నా పరిస్థితి కూడా అర్థం చేసుకుని నీ బడ్జెట్ ఎంత పెట్టగలుగుతావో చెప్పన్నారు. చెప్పాను. ఆ బడ్జెట్ ప్రకారమే ఇస్తా వచ్చారు. గత జూలై నుంచి జూన్ నుంచి కంటిన్యూషన్గా ఈ 6 నెలలు కంటిన్యూషన్గా వాడుతూ ఉన్నాం మెడిసిన్స్. మొన్న డిసెంబర్లో మొన్నే చెప్పారు, ఇంకా నువ్వు 6 నెలలు వాడావు, స్పీడప్ చేయాలి, ఐయుఐకి ఇంకేమైనా స్పీడప్ చేసుకుంటావా అని అడిగారు. సార్ ఈ ఒక్క నెల చూసి నెక్స్ట్ మంత్ నుంచి చేసుకున్నాం సార్ అన్నాను. అలాగే ఈ మంత్ కరెక్ట్గా గుడ్ న్యూస్ వచ్చిందండి, కన్ఫర్మ్ అయింది డాక్టర్ గారు దీని ప్రకారం ట్రీట్మెంట్ ప్రకారం. అయితే ఏంటంటే ఫస్ట్ డాక్టర్ గారు పెట్టే ప్రాసెస్లో ఫస్ట్ ఏంటంటే మనకి అన్ని టెస్టులు, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ పోవడానికి చేసే టెస్టులు అవి కంపల్సరీ అండి. అందరూ ఏంటంటే మేము మిగతా 4-5 హాస్పిటల్స్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్స్లో ఏంటంటే మామూలుగా మిగతా టెస్టులు అన్నీ చేస్తున్నారు. ఈ పీసీఓడి ప్రాబ్లం ఉంది మిస్సెస్కి, పీసీఓడి సంబంధించిన మెడిసిన్సే ఇస్తున్నారు. కానీ అసలు ఈ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తున్నాయి, ఫస్ట్ ఆ కోర్స్ అనేది ఎవరు వాడించలేదు. మనకి ఇక్కడ మాత్రమే డాక్టర్ గారు మాత్రం ఆ కోర్స్ వాడిస్తున్నారు. ఫస్ట్ ఆ కోర్స్ వాడితే ఏమవుతుందంటే అంత స్టెబిలైజేషన్కి వస్తుంది, అందరి పేషెంట్లకి ఆ ప్రాబ్లమ్స్ పోతున్నాయి. తర్వాత ఏంటంటే అవి వాడటం వల్ల మెయిన్ మనకేంటంటే అందరి పేషెంట్లు ఒకే లైన్లోకి వస్తుంది. డాక్టర్ గారు కూడా ఈజీ అవుతుంది డయాగ్నోస్ చేయడానికి. ఆ వైరస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్లు వాడి ఆ మెడిసిన్ కూడా కోర్స్ కంప్లీట్ చేస్తే ఫస్ట్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. తర్వాత అప్పుడు ఇంకా వీళ్ళకి ఇంక ఏ మెడిసిన్ ఇస్తే మనకి సూట్ అవుతుంది, ఎలా ఉంది అనేసి చేశారు. తర్వాత అంతకుముందు ఏంటంటే మేము ఎగ్ గ్రోత్ కూడా వచ్చేవాళ్ళం. తర్వాత ఇప్పుడు కిట్లు ఇస్తున్నారు కాబట్టి ఇంటి దగ్గరే చెక్ చేసుకుని ఎగ్ గ్రోత్ ఎలా ఉందో కూడా చూస్తున్నాం. అవి కూడా యూస్ఫుల్గా అవుతున్నాయి. ఏదైనా డాక్టర్ గారు మేము ఎన్ని హాస్పిటల్ తిరిగాము, ఇంతమందిని చూసాం, కానీ డాక్టర్ గారు చేసినట్టుగా ఎవరు చెప్పలేదు, అంత క్లారిటీగా ఎవరు చెప్పలేదు. ప్లస్ ఇంకా అసలు అంత రిజల్ట్ కూడా ఎక్కడా లేదండి. మేము ఎప్పుడు వచ్చినా కానీ ఏ రోజు వచ్చినా హాస్పిటల్కి నెలలో 2 సార్లు వస్తాము. గత 2 ఇయర్స్గా వచ్చినా కానీ ఏ రోజైనా ప్రతిరోజు కన్ఫర్మ్ అయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారండి. ఆ నమ్మకం ఉంటుంది ముందు డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు. మాకు కూడా ఈ నెల కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా మేము మాకు కూడా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంతోనే ఉన్నామండి. ఆ నమ్మకం ప్రకారమే ఈ మంత్ కన్జ్యూమ్ అయింది, మా మిస్సెస్ కన్జ్యూమ్ అయింది.
ఇగో అమ్మాయి ప్రెగ్నెన్సీది స్కానింగ్ కూడా చూపించండి, రిపోర్ట్ కూడా.
మొన్న బేటా హెచ్సిజీ టెస్ట్ చేయించాము. బేటా హెచ్సిజీ టెస్ట్ చేయిస్తే అది మీకు ఆల్రెడీ పాజిటివ్ వచ్చింది. బేటా హెచ్సిజీ ఎంత వచ్చింది? 166. 5 లోపు అంటే ప్రెగ్నెన్సీ కాదు, 166 వచ్చింది. సరే ఒక 1 వీక్ ఆగి స్కానింగ్ తీద్దాం అనుకుని చేయించాము. ఇప్పుడు అది కూడా పాజిటివ్ వచ్చేసింది. శాక్లో వస్తుంది, గర్భసంచిలోనే వచ్చింది, శాక్ వచ్చిందని చెప్పి ఇచ్చారు ఇప్పుడు. అది చెప్పమ్మాయి నువ్వు అరుణ, నీ ఎంతవరకు ఉందో చెప్పు. డాక్టర్ గారు మ్యాక్సిమము నీకు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తున్నారని నీకు తెలిసింది.
అవును సార్.
కానీ అయినా కూడా ఫలితం చూడు ఎంత టైం పట్టిందో.
అవును. అంటే మాదే లేట్ అయింది.
అంటే దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఒక్కొక్కసారి మనం తీసుకోవటం లేట్ చేస్తే లేట్ అవుద్దనే విషయం అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఆయన చేత్తో పట్టుకుని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మనం చేయి చాపలేకపోతున్నాం.
అవును సార్.
మనకు వస్తుందా, మనకే ఇస్తాడా, ఎందుకు ఇస్తాడా, ఏమి ఇస్తాడా, ఇవ్వలేదు అని ఇట్టాగా కూర్చుంటున్నాం.
అవును.
ఇస్తా పెడితే కదా ఆయన ఇచ్చేది. అలా సరే మొత్తానికి ఈ 6 నెలలు గట్టిగా వాడారు, ఫలితం వచ్చింది.
వచ్చింది. ఆ 2 లైన్స్ చూస్తామా లేదా అనుకున్నాం సార్.
జీవితంలో వస్తుందా లేదో తెలియదు, ఎందుకని మీ ఇద్దరు ఒకేసారి వచ్చారు.
<chuckles> తెలీదు. అవును.
ఆయన ఆయన ఫ్రెండ్ ఇద్దరు ఒకేసారి వచ్చారు.
అవును.
కానీ వాళ్ళు కంటిన్యూగా వాడేసి నమ్మకం పెట్టేసుకుని ఏదైతే అయిందన్నట్టుగా ఒక మామూలుగా 4 నెలలు 5 నెలలు అంటాము, కానీ రాకపోయినా కూడా ఇంకొక 10 months వరకు ఆయన కంటిన్యూగా వాడేశాడు.
అవును.
ఆఖరికి చివరికి ఆయనకి ప్రెగ్నెన్సీ అందుకుంది. ఆయన 1 year కాదు, 2 years అయినా 10 years అయినా మీ దగ్గరే వాడతామండి, ఎటు వెళ్ళే ప్రసక్తే లేదు. ఆల్రెడీ 8 సంవత్సరాలు ట్రై చేసాం, అన్ని చోట్ల ఎక్కడ ఫలితం లేదు. ఆపరేషన్ ఐవీఎఫ్కి ఎండ్ అయిపోతున్నారు వాళ్ళు. అది చెప్పంది మీరు ఒక్కరే కాబట్టి, అది రెండు లేవు కాబట్టి ఎన్నాళ్ళైనా మందులు వాడుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు. ఎంత శక్తి ఉంటే అంతలో వాడమన్నారు మీరు. ఓపిక ఉంటే విమానం ఎక్కమన్నారు, ఓపిక లేకపోతే బస్సులో వెళ్ళమన్నారు, ఇంకా లేకపోతే బైక్ మీద వెళ్ళమన్నారు, ఇంకా లేకపోతే నడుచుకుంటూ వెళ్ళమన్నారు.
అవును.
మాకేంటి బాధ, మాకు ఎంతలో ఉంటే అంతలో రాస్తాను మందులు అన్నారు.
హ్మ్.
ప్రయాణం మాత్రం ఆపొద్దు.
హ్మ్.
మన ఇంట్లో కూర్చుంటే హైదరాబాద్ మన దగ్గరికి రాదు. హైదరాబాద్ దగ్గరికి వెళ్ళాలంటే మనమే వెళ్ళాలి. 10,000 ఉంటే విమానం ఎక్కితే గంటలో వెళ్తాం, అంతే కదా.
అంతే.
5,000 ఉంటే కారులో వెళ్తాం, ఇంకా తక్కువ ఉంటే డబ్బులే లేకపోతే నడుచుకుంటూ వెళ్తాం.
హ్మ్.
10 రోజులు కాకపోతే నెల రోజులకి వెళ్తాం, వెళ్తాం కదా అని చెప్పా నేను.
అవును. అవును.
అదే పాయింట్ని అర్థం చేసుకుని కొంచెం మీరు కూడా ఓర్పు పట్టారు. ఓర్పు పట్టి చక్కగా వాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఫలితం వచ్చేసింది. రాదు అనుకుంటే ముందే చెప్తాను నేను. పీసీఓడి ఉంది, అండం రావట్లా, పెరగట్లా, పగలట్లా, ఇబ్బంది పెట్టింది.
అవును.
హార్మోన్ మార్చాం, ట్యాబ్లెట్లతో వినపడకపోతే ఇంజక్షన్లకు వెళ్ళాం, వచ్చింది, లైన్లో పడింది. అండం నెల వస్తుంది, అమ్మయ్య రెడీగా ఉంది, కనీసం గర్భిణీ రాపోయినా నెల కరెక్ట్గా వస్తుంది అనుకునే టైంకి మళ్ళీ మానేశారు. ఈ కరోనా వచ్చింది, మళ్ళీ లాక్కుపోయింది.
అవును.
మళ్ళీ ఆ దాంట్లో నుంచి ట్రాక్లోకి పడి మళ్ళీ ఇప్పుడు లైన్లోకి రావడం 2-3 ఏళ్ళు పట్టింది.
అవును.
అట్ట డిలే అయిపోయింది.
అవును.
అది ఏది ఏమైనా కానీ మళ్ళా లైన్లోకి వచ్చి వాడుకున్నారు, చివరికి ఫలితం వచ్చింది, మీకు కూడా నమ్మకం కలిగింది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఏంటంటే నమ్మకం చిక్కదు. వాళ్ళకు వచ్చింది సరే, ఇద్దరం కలిపే వచ్చాం, వాళ్ళకు వచ్చింది మాకు వస్తుందని గ్యారంటీ ఏంటి అలా అనుకున్నారు.
అవును.
ఇద్దరిది మొండి కేసులే,
అవును.
అవును.
ఆ అమ్మాయిది ఈ అమ్మాయిది ఒకటే ప్రాబ్లం, ఆవిడకే నెలలు రావు, ఈవిడికే నెలలు రావు, ఇద్దరికీ నెలలు అయిపోయింది.
మీ దగ్గరికి వచ్చేసరికి ఇద్దరికి 8 ఇయర్స్, 8 ఏళ్ళు అయిపోయింది పిల్లలు లేక ఇద్దరికి.
ఇద్దరికి పెళ్ళి 8 ఏళ్ళు అప్పుడు ఒకటే ట్రాక్, ఒకటే
అవునండి.
అవును.
ప్రాబ్లం. కానీ వాళ్ళకి ముందు మీకు వెనక రావడానికి కారణం వాళ్ళు కంటిన్యూషన్గా వాడారు, మీరు కొంచెం గ్యాప్లు ఇచ్చేసారు, అదే తేడా, అంతకన్నా మించి ఏం లేదు.
వాడా. అవును.
రాకుండా వెళ్ళకపోవడం తప్పదు అని నేను ముందే చెప్పాను, రాక తప్పదు, మీరు ఎంత కృషి చేస్తే అంత తొందరగా వస్తుంది అంతే అన్న.
అవును.
అదే జరిగింది, వాళ్ళ ప్రూవ్ అయింది.
మీరు కూడా 2-3 సార్లు చెప్పారండి ట్రీట్మెంట్ వచ్చినప్పుడు కూడా, ఓల్డ్ బ్యాచ్లో ఇంకా మీరే ఉన్నారు,
మీరే మిగిలి ఉన్నారు మీ
మీరే మిగిలారు.
మీరే ఉన్నారు, ఇంకెవరు లేరు, నా బాధ్యత ఇంకా మిగిలిపోయింది మీతో అని చెప్పి 2 సార్లు చెప్పారు.
బ్యాచ్లో, మీరు కృషి చేయకపోయినా నేను కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నా, మీరు రావట్లేకపోతే నేనేం చేస్తాను అని చెప్పాను నేను.
అవును.
ఇంకా మిమ్మల్ని తొయ్యడానికి నేనే సిద్ధపడిపోయా, మీరు పరీక్ష రాయకపోతే నేనే రాసేద్దాం అనుకుంటున్నా పరీక్ష, అట్లా ఉంది నా పరిస్థితి. ఇక చివరికి నేను మా ఆవిడే కలిసి కృషి చేసి ఒక పిల్లోనికైనా చేతిలో పెట్టేద్దాం అనుకున్నాం. ఇంకా అలా స్థితిలో ఉన్నా కూడా మీరు రాకపోతే ఏం చేయగలనయ్యా, మీరు రెండయ్యా రెగ్యులర్గా రావాలయ్యా అని చెప్పాను. అది మొత్తానికి మీరు అర్థం చేసుకున్నారు, లైన్ ఓపిక పట్టారు. ఐయుఐకి వెళ్ళిపోవాల్సి వస్తుందా అనుకున్న టైంలో లేదు సార్ ఈ నెల కొంచెం గట్టి కృషి చేస్తా ఉన్నారు, నిజంగానే గట్టిగా వచ్చేసింది ఈ నెల. అంటే తలుచుకుంటే ఎంతసేపు ఇది, ప్రెగ్నెన్సీ కూడా అంతే.
అవును.
కాబట్టి అర్థమైంది కదా, పీసీఓడీలు ఉన్నా నెలలు రాకపోయినా హార్మోన్లు సరిచేసి నెలలు రప్పించవచ్చు, ప్రెగ్నెన్సీని తెచ్చుకోవచ్చు, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు లాప్రోస్కోపీలు అక్కర్లేదు అని మనం ప్రూవ్ చేసాం.
అవును.
ఇప్పుడు కూడా మరలా ప్రూవ్ చేసాం, ఎంతోమంది ప్రూవ్ చేసాం, మీ విషయంలో కూడా ప్రూవ్ అయింది. పెళ్ళై 10 ఏళ్ళు అయినా ఐవీఎఫ్లు అక్కర్లేదు, వయసు ఏం ఉడిగిపోలేదు, లోపల ఉన్న హార్మోన్ను సరిచేస్తే చాలు ప్రెగ్నెన్సీ వస్తుంది. అది ఇంకా ఎవరైనా చెప్తావమ్మా రటా?
అంతే సార్.
నువ్వు కూడా ఏమైనా చెప్పాలని చెప్పు, ఎంతో బాధపడి ఉంటావు, భయపడి ఉంటావు.
అవును. అవును సార్.
మరి ఇప్పుడు నీకు ఒక రోజు వచ్చింది, సక్సెస్ అయ్యావు. నీ మాట నా మాట ఎప్పుడు వింటారంటే సక్సెస్ అయితే వింటారు, మామూలు టైంలో ఎవరు వినరు.
సక్సెస్ అయిపోయా.
మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చే సందేశం, నీలాంటి లేడీస్ ఎంతోమంది బాధతో ఉంటారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నావు?
మిమ్మల్ని నమ్మి రమ్మంటాను సార్ అంతే. ఒకటి నమ్మకంతో వస్తే సక్సెస్ అనేది తర్వాత వస్తుంది.
అవును, ముందు నమ్మాలి, రావాలి, మనం చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వాలి. ఒకరోజు కాకపోతే ఒకరోజు సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని మనం చెప్పాం, అదే ప్రూవ్ అయింది.
సక్సెస్.
All the best.
దానికి Example కూడా కనిపిస్తున్నాం సార్.
అంతే కదా.
అవును.
అదొకటి సార్. రెండోది ఏంటంటే మేము ఎప్పుడో 3 ఏళ్ల క్రితం కట్టామండి ఓపీ 500.
అవును.
ఇంతవరకు మేము మెడిసిన్స్‌కి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కానీ నెలకు 2 ఓపీలు సార్. రూ. 1000 సంవత్సరానికి 12,000.
అవును, బయట. అవును.
ఇప్పుడు 3 ఏళ్ళు అంటే 36,000 మేము ఓపీనే కట్టాలి మీకు.
అవునవును.
అసలు ఆ ఓపీలు మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా 2 వారాలే కదా సార్ ఓపీ.
అవునవును.
నేను ఎప్పుడు కట్టిన 3 ఇయర్స్ బ్యాక్ కట్టిన ఓపీ ఇంతవరకు ఓపీ కట్టలేదు.
ఓపీ కట్టలే. నేను అన్నాక గర్భం వచ్చే వరకే 500.
అవును.
నువ్వు ఎన్ని సంవత్సరాలు, నువ్వు లేటుగా వచ్చి సంవత్సరానికి ఒకసారి వచ్చి నీకు అంతే.
ఆ!
కాబట్టి మీరు కంటిన్యూగా వస్తే తొందరగా అయిపోయేది, నాకు పని అయ్యేది, మీకు పని అయ్యేది.
అవును.
ఇక కొంచెం డిలే అయినా కూడా మళ్ళీ నేను ఓపీ పేరుతో అట్లా 30,000 ప్రతి 10 రోజులకు ఒకసారి కొట్టేస్తున్నారు స్టాంప్.
అవునండి.
అవును.
ఎందుకు ఆ డబ్బులే ఉంటే ఇంకొక 4 బిల్లలు వాడుకోగలుగుతారు, ఇంకొక 4 నెలలు లాగగలుగుతారు అనే ఉద్దేశంతో నేను పెట్టట్లా.
బయట హాస్పిటల్.
నాకు వచ్చే తృప్తి ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, మా కళల్లో వెలుగు చూశాను అనుకో, దాన్ని ఎన్ని లక్షలు పెట్టినా నాకు ఎక్కడ దొరకదు. అది ఆనందం అనేది కొనుక్కోలేము.
అవును.
అవును.
ఇక్కడ బిడ్డని మీరు పొందగలిగారు, నా వల్ల నేను మీకు హెల్ప్ చేయగలిగాను, ఆ దేవుడిచ్చే బిడ్డని నా చేతుల మీద మీకు అందింది అనే తృప్తి ఉంటుంది, దానికి మించింది లేదు. ఇది మిగతా విషయాల్లో దేవుడు నన్ను చూసుకుంటున్నాడు, నాకు ఏదో రకంగా ఆర్థిక సాయం దేవుడు చేస్తున్నాడు వేరే రకాలుగా. కాబట్టి మీ దగ్గర నుంచి దోసుకోవడానికి కానీ దాచుకోవాల్సిన అవసరం కానీ ఆయన నాకు కల్పించలేదు. అది నేను అదృష్టవంతుని, అందుకు నేను చేయగలుగుతున్నది. వాళ్ళకి ఎంత ఇచ్చినా వాళ్ళకి సరిపోవట్లేదు, మనం ఏం చేస్తాం? ఒక స్థాయి దాటిన తర్వాత కూడా వాళ్ళు ఆగట్లే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి వాళ్ళది, మనకు వాళ్ళ గురించి అనవసరం కామెంట్ చేయటం.
అవును.
ఎనీహౌ మీరు నన్ను నమ్మారు, చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, మీకు ఆనందం నాకు కూడా ఆనందం కలిగించారు. Very best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
all the best అమ్మా. తొందరలో మళ్ళా అటు వస్తాను, బయటకు వస్తాను. అది ఇరుకైపోయింది, కొంచెం ఇరుగ్గా ఉంటుంది. మీకు గర్భిణీ స్త్రీల బుక్ కూడా ఇస్తాను ఇప్పుడు. ఇది ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా ఇది చదువుకో, ఇక నుంచి చదువుకుని దీన్ని ఫాలో అవ్వాలి. చక్కగా బిడ్డ ఎదగడానికి ఏం తినాలి, నార్మల్ డెలివరీ అవ్వడానికి ఏం చేయాలి, మళ్ళీ బిడ్డ హార్ట్ ఫామ్ అవ్వాలి, శాక్ ఫామ్ అవ్వాలి, తర్వాత పీటస్ ఫామ్ అవ్వాలి, మళ్ళీ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ గ్రో అవ్వాలి, ఎక్కడ చిన్న రాపాటి అవకరాలు కూడా లేకోకుండా చక్కగా తయారవ్వాలంటే ఎరువే ఆహారం.
Okay.
అది నువ్వు జాగ్రత్తగా ఫాలో అవ్వు. ఓకే.